మన స్వైప్ వండర్లా టాయిలెట్ క్లీనింగ్ ను సులభంగా మార్చే powerful product Elim toilet cleaner.
ఇంకా ఇక్కడ నిలబడ్డావేంటి? పద.
ఎక్కడికి?
ఎక్కడికేంటి? మన ఇంటికి.
అది మన ఇల్లు, ఇది మీ ఇల్లు కాదు. మీకు పునర్జన్మిచ్చిన ఈ ఇల్లు మీది కాదని మీరు అనుకుంటే ఇక ఆ ఇల్లు నాది కాలేదు.
అంతేనా?
ఇది పట్టుకో. చలే ఉండు ఉండు, ఇలా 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 నెత్తి మీద నీళ్ళు చల్లుకుని అలా గుళ్ళోకి వెళ్ళొచ్చేద్దాం, పనికొస్తుంది.
ఏమిటండి మీరు? సరే లేదేం లేదు. అబ్బా ఉండండి. చూడండి, భోజనానికి వెళ్లి రెండు మెతుకు నోట్లో వేసుకుని చేతులు కడుక్కోవడం కాదు.
ఉండు ఉండు,
కడుపు నిండాలన్నా కడుపు పండాలన్నా కాస్త నిష్టగా ఉండాలండి.
అవును బాబు, చెంబుతో పోసుకోండి.
చంపుతా.
హనుమల్లా చెంపిలావు. మీరుండండి, కూర్చోండి, ముందు కూర్చోండి.
ఉండు ఉండు, అమ్మో వద్దు, ఇలా ఇలా వద్దు, అమ్మో అమ్మో.
మీరు ముందు పోసుకోండి. ఏమిటండి? ఏమండి మళ్ళీ ఎక్కడికండి?
మనీ పర్సు కార్లో పెట్టేదేమో చూసొస్తాను.
బా, దేవుడి దగ్గర దండం పెట్టుకునేది ఒక్క నిమిషం, అప్పుడు కూడా డబ్బు గురించారా? రండి.
డబ్బు గురించేనా అంటే ఇలాంటి దూర ప్రాంతాలకు వచ్చినప్పుడే ఆ డబ్బుల గురించి జాగ్రత్తగా ఉండాలి. అది కాస్త ఎవడన్నా నైవేద్యం పెట్టేశాడంటే ప్రతి చోట ఐదు రూపాయలేనా? వెయ్యి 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 నైవేద్యం పెట్టేశాడంటే కట్టుబట్టలు, గాజులు, రిస్ట్ వాచ్లు తాకట్టు పెట్టాల్సిందే. ఆ తర్వాత మనకి బనియన్లు, అండర్వేర్లు కళ్ళజోడ్లే గతి.
తాకట్టు పెట్టుకుంటే పెట్టుకుంటాం, మన తర్వాత తినడానికి పిల్లా పాప. అసలు ఇక్కడే ఏ ఆశ్రమంలోనే చేరిపోతే హాయిగా ఉంటుంది.
ఆ కోరికే ఉంటే ఈ హరిద్వారాలు, సింహద్వారాలు, చల్లు స్నానాలు, దర్శనాలు ఎందుకు? ఇంత డబ్బు ఖర్చు ఎందుకు?
అటు కాదు ఇటు. ఈ పుణ్యక్షేత్రాలు ఎందుకంటే ఇంకా ఆశ తెరక. ఎనిమిది సంవత్సరాలు ఎదురు చూసిన దాన్ని బా ఆ ప్రకిహే ఎనిమిది సంవత్సరాలు ఎదురు చూసిన దాన్ని ఇంకొక సంవత్సరం చూద్దామని దుగ్ధ.
చిల్లర హై.
ఇహ అప్పటికే లాభం లేకపోతే ఈ గంగలో మునిగి ఆ కాశీలో తేల్తాను. రండి. బా, ఇప్పుడు డబ్బు డబ్బు.
ఆలోకయే శ్రీ బాలకృష్ణం ఆలోకయే సఖీ ఆలోకయే శ్రీ బాలకృష్ణం సఖీ ఆనంద సుందర తాండవ కృష్ణం సఖీ ఆనంద సుందర తాండవ కృష్ణం ఆలోకయే శ్రీ బాలకృష్ణం. చరణ నిక్వణిత నూపుర కృష్ణం కరసంగత కనక కంకణ కృష్ణం చరణ నిక్వణిత నూపుర కృష్ణం కరసంగత కనక కంకణ కృష్ణం కింకిణీ జాల ఘన ఘణిత కృష్ణం కింకిణీ జాల ఘన ఘణిత కృష్ణం లోకశంకిత తారావళి మౌక్తిక కృష్ణం మౌక్తిక కృష్ణం ఆలోకయే సఖి ఆలోకయే శ్రీ బాలకృష్ణం. సుందరనాథ మౌక్తిక శోభిత కృష్ణం నందనందనం అఖండ విభూతి కృష్ణం సుందరనాథ మౌక్తిక శోభిత కృష్ణం నందనందనం అఖండ విభూతి కృష్ణం కంఠోపకంఠ శోభికౌస్తుభ కృష్ణం కంఠోపకంఠ శోభికౌస్తుభ కృష్ణం కలికల్మషతిమిర భాస్కర కృష్ణం ఆలోకయే సఖి ఆలోకయే శ్రీ బాలకృష్ణం.
గోవత్స బృంద పాలక కృష్ణం కృత గోపికా జాల హేళన కృష్ణం. గోవత్స బృంద పాలక కృష్ణం కృత గోపికా జాల హేళన కృష్ణం. నంద సునందాది ఆ ఆ నంద సునందాది సునందాది నంద సునందాది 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 నంద సునందాది వందిత కృష్ణం శ్రీనారాయణ తీర్థ వరద కృష్ణం శ్రీనారాయణ తీర్థ వరద కృష్ణం. ఆలోకయే శ్రీ బాలకృష్ణం సఖీ ఆనంద సుందర తాండవ కృష్ణం తాండవ కృష్ణం తాండవ కృష్ణం.
ఎక్కడికండి? పర్స్ ఎందుకండి మీకు? आप बहुत अच्छा डांस किया। आपका नाम क्या है?
శ్రీనివాస్ అండి.
అమ్మా తెలుగే. చీ చీ చీ. అయితే మన ఆంధ్రుడివే. మన దేవుడు నాన్న.
గుంటూరు జిల్లా రేపల్లె తాలూకా పెద్దపుల్లూరు గ్రామం. ఈ మూడింటికి మూడు వందలు ఇచ్చావు, చాలు పద.
ఆ బాబుకి ఎన్ని వేలిస్తే మాత్రం ఏమిటండి, ఎంత బాగా డాన్స్ చేశాడు. ఆ బాబుని కన్న తల్లిదండ్రులు ఏమిటండి?
ధన్యులు. పద పద.
బాబు శ్రీనివాసరావు, మేము తెలుగు వాళ్ళమేలే. ఉత్తర హిందూ దేశ యాత్రలు చేసుకుంటూ ఇలా వచ్చాం. నువ్వేమిటి ఇక్కడ యాత్రకు వచ్చారా?
లేదండి, మేము ఇక్కడే ఉంటాం.
ఏమిటి ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే ఉంటున్నారా?
అవునండి,
ఏ అధా కేజీ బనావు భాయ్.
అచ్చా సాబ్,
అరే రే రే, నీకున్న విద్వత్తంతా ఇక్కడ ఇలా గంగపాలు చేసేస్తున్నావా? అక్కడ కృష్ణ, గోదావరి, పెన్న, కావేరీ నదులుండగా. చ చ చ అయినా ఇప్పటికీ మించిపోయిందేం లేదులే. ఇద్దరు డబ్బులున్నాయా?
ఉన్నాయండి.
ఏ మ్యాంగో ఏ కేజీ బాంధవ్.
అచ్చా సాబ్.
నీకు మ్యూజిక్ డైరెక్టర్ కేవీఎం తెలుసా? మామ మహాదేవన్.
మూగ మనసులో శంకరాభరణం మ్యూజిక్ కట్టాడు.
తెలీదండి, మాకు ఆ సినిమాలు రావు కదా.
అయ్యో, అదే కదా నా బాధ. ఏం పర్వాలేదు, నేను మావ చాలా సన్నిహితం. ఆయన ఏం హను అంటే నేను ఏం మావ అంటాం. ఫోన్లో హలో హలో అనుకోవటం, నేను స్వరాలు చెప్పటం, ఆయన రాగాలు కట్టడం, ఆయన నేను. నీ పాట ఆయనకు వినిపిస్తాను. బాలు బిజీ అయిపోయాడుగా.
ఆయన ఎవరండి?
అదే కదా నా బాధ. నువ్వు ఇక్కడ గంగ పక్క నుండిపోయావు, నీకు ఈ విషయాలేం తెలియటం లేదు. బాలు అంటే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, మన ఆంధ్రుడే. ఇప్పుడు ఇండియాలో మకుటం లేని చక్రవర్తి ప్లేబ్యాక్లో. మేమిద్దరం ఫ్రెండ్స్లే. వాడు నన్ను ఏమిరా హను అంటే నేను ఏమిరా బాలు అంటాం. ఫోన్లో హలో హలో అనుకోవటం, కొట్టుకోవటం, తిట్టుకోవటం, కసురుకోవటం. వాడి మధ్య బిజీ అయిపోయి తెలుగులో పాడలేకపోతున్నాడు. అంచేత నీ చేత పాడిద్దామని.
సీను, ఇంకా ఇక్కడే ఉన్నావేంటి?
నువ్వు గనక
మా అమ్మగారు.
తెలుసు.
ఏ హనుమాన్లు, బాబుకి ఏదో చెప్తున్నట్టున్నావు.
ఏం లేదమ్మా. బాబా అమ్మా
నువ్వు ఇంటికెళ్ళు, తాతయ్య నానమ్మ కంగారు పడుతున్నారు.
అలాగేనమ్మా. మీ ఊరగాయలు?
వద్దు బాబు. అమ్మా, అయితే అప్పటి నుంచి ఇన్ని సంవత్సరాలు ఇక్కడే ఉంటున్నారా అమ్మా?
అవును, అక్కర్లేదనుకున్న వాళ్ళకి దగ్గరగా ఉండే కన్నా తెలియని వాళ్ళ మధ్య కలో గంజో తింటూ బతకడం గౌరవం అనుకున్నాం. మావయ్య అత్తయ్యతో ఇక్కడికి వచ్చేసాం. ఆ గంగాభవాని పుణ్యమా అని బాబుకు సంగీతం నేర్చుకునే చక్కటి అవకాశం దొరికింది.
నానమ్మ, ఇంతవరకు ఎంత డబ్బు పోగైంది?
ఏమిట్రా రోజు అదే ప్రశ్న? ఏ మేమేమైనా తినేస్తున్నామనా?
అది కాదు నానమ్మ, డబ్బు సరిపోతే మనం మనూరెళ్ళి సంగీత భారతి మొదలెట్టచ్చు కదా అని.
ఓహో అదా, that is your grandfather's department. ఆయన అడుగు.
ఎందుకు బుగ్గ మీద ఇలా టప్పని కొట్టి నవ్వటానికా? అసలు తాతయ్యకి నమ్మకమే లేదు నేను కష్టపడి డబ్బు సంపాదించి సంగీత భారతి కడతానని.
సీను రా.
వాళ్లతో ఘర్షణ పడిన తర్వాత పైకి కనిపించకపోయినా మావయ్య గారి మనసు బాగా దెబ్బతింది. వాతావరణం మారిస్తే మంచిదని కాశీకి వెళ్ళిపోయాం. బాబు అక్కడే పుట్టాడు. ఆ తర్వాత మావయ్య గారి స్నేహితుడు, ఆయనకి కళలంటే చాలా ఇష్టం. ఆయన కనిపించి ఇక్కడికి తీసుకొచ్చేశారు. అప్పటి నుంచి ఇక్కడే ఉన్నాం. క్షణక్షణం ఒంటరితనంలో ఉండే ఒడిదుడుకులు ఎదుర్కొంటూ, బ్రతకటానికి కావలసిన ఓర్పు సహనం నేర్చుకుంటూ ఇలా కాలం గడుపుతున్నాను. కట్టుకున్న భర్తకి దూరమై పాపమే చేశాను. ఆ పుణ్య దంపతులకు సేవ చేస్తూ పుణ్యమే చేస్తున్నాను. ఆ దైవమే నిర్ణయించాలి.
అందరూ ఎలా ఉన్నారు? గిరిజా శంకరం కులాసాగా ఉన్నారా? యాత్రలకు వచ్చినట్టున్నారే, ఒంటరిగా వచ్చారే?
వాళ్ళ కులాసా ఏం చెప్పమంటారమ్మా, గంపెడంత డబ్బు ఉందంతే. ఇన్నేళ్లైనా సంతానం కలగలేదని ఆమె బాధ, లక్షకి ఇంకో లక్ష లాభం రాలేదని ఈయన గారి తపన. ఆవిడ గారు పట్టుబెడితే ఇదిగో ఇలా యాత్రలకు వచ్చాం. వాళ్ళతో చెప్పమంటారమ్మా మీరంతా ఇక్కడే ఉన్నారని?
వద్దు, ఆ రోజు త్వరలోనే వస్తుంది. అప్పుడెవరు చెప్పకుండా వాళ్ళంతటి వాళ్లే పశ్చాత్తాపంతో వస్తారు.
ఎప్పుడూ కాదమ్మా, ఆ రోజు త్వరలోనే రావాలి. నారాయణమూర్తి గారి పరిస్థితి కూడా ఏమంత బాగోలేదమ్మా. ఆయన బంగారు బాతుగా ఉన్నంతకాలం ఆ పాంచాలమ్మ గారు బాగానే చూసుకునేది. కానీ ఆయనకి ఈ మధ్య ఈ అలవాటు బాగా ఎక్కువైపోయిందమ్మా. కచేరీలు ఆదాయం తగ్గిపోయిందేమో, దాంతోపాటు ఆమె ప్రవర్తన కూడా పూర్తిగా మారిపోయింది. ఆయన ఆరోగ్యం దెబ్బతినకముందే మీరొచ్చి అన్నీ చక్కదిద్దాలి. వారందరినీ మీరే దారికి తీసుకురావాలమ్మా.
వస్తాను, తప్పకుండా వస్తాను.
పోనీ.
నమస్కారం అండి.
ఇప్పుడేగా పుచ్చుకునొచ్చావు, మళ్ళీనా?
ఆ కొంచెం ఒక వృతం.
నువ్వు ఈవేళ చీఫ్ గెస్ట్వి, ఇలా తాగేస్తుంటే అక్కడ ఏం మాట్లాడతావు, వాళ్ళు ఏం నేర్చుకుంటారు?
నేను మాట్లాడతాను మాట్లాడతాను. నమస్కారం.
ఇదేనా ఇల్లు?
అవునమ్మా, మీరు కోరినట్టుగానే పక్కనే దొరికింది ఇల్లు. ఇంటికి ఆయన పక్క వీధిలోనే ఉన్నాడు. నేను వెళ్ళి తాళాలు తెస్తాను, మీరు లోపలికి పదండి.
ఏమిటిది? ఆ వెధ ఎవడో ప్రోగ్రాం అడిగితే నువ్వు ఒప్పేసుకున్నావట,
వెధవ కాబట్టి నీ ప్రోగ్రాం కావాలంటున్నాడు. అసలు మన సంగతి తెలిసి ఎవరిస్తారు? నువ్వు కరెక్ట్ గా వస్తావో రావో తెలీదు, వచ్చినా పాడతావో లేదో తెలీదు. వెధవ మూడ్సు నువ్వును.
అందుకని
ఆర్గ్యుమెంట్స్ అనవసరం. అడ్వాన్స్ కూడా తీసుకున్నాను, వెళ్ళి తీరాల్సిందే.
ఇంట్లో ఎవరూ ఉండలేదు కదమ్మా, చెత్తా చెదారం అలాగే ఉంటుంది, బాగు చేసుకోవచ్చు. ఇంటి వాళ్ళతో మాట్లాడొచ్చాను, మీరు కూడా ఒకసారి ఇల్లు చూసి ఊ అంటే.
ఏం చూడక్కర్లేదు, బాగానే ఉంది. నువ్వు వెళ్ళి బాబుని సామాన్లు తీసుకురా.
అలాగేనమ్మా.
అందుకే అన్నారు జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని. మళ్ళీ ఈ గాలి, ఈ నీరు, ఈ వాతావరణం చూస్తుంటే ఇంకో జన్మెత్తినట్టుగా ఉందయ్యా రంగయ్య.
మళ్ళీ ఇక్కడికి రావాలన్న కోరిక కలిగింది. అదే పదివేలు బాబు.
అంతా నీ మనవరాలు సంకల్పం. ప్రస్తుతం మేమంతా నిమిత్త మాత్రులం. కర్త కర్మ క్రియ అంతా సీతే.
ఏమిటో ఈ ఏడాది ఎండలు చాలా విపరీతంగా ఉన్నాయి కదా.
బాగా ఎక్కువగా ఉంది.
ఆ ఇక్కడ ఆపు. సాయంకాలం నేను రావడానికి లేట్ అవుతుంది. ఓపికంటే మీరు వంట చేయండి, లేకపోతే క్యారేజీ తెప్పించండి. ఓకే?
బాబు, చనువు ఉంది కనుక అంటున్నాను, ఈ రోజుల్లో ఆడా మగ ఇద్దరూ ఉద్యోగం చేయవలసిందే కాదన్ను. కానీ కేవలం ఆడదాని సంపాదన మీదే మొగాడు ఆధారపడితే అవ్వా అవ్వా ఏం గౌరవంగా ఉంటుంది బాబు.
నిజమేనయ్యా, కానీ ఏం చేయమంటావు? సరైన ఉద్యోగమా దొరకటం లేదు, ఉన్న సంగీతమా ఉపయోగపడటం.
మీరు ప్రయత్నం చేస్తేనే కదా. నాకు తెలిసిన విద్వాంసుడికి పక్క వైద్యం అవసరం ఉందిట, రండి కనుక్కుందాం.
బానే ఉంది కానీ అతను ఎంత పెద్ద విద్వాంసుడో ఏమిటో. మనమా వయలును ముట్టుకుని ఎన్నో ఏళ్ళైపోయింది. తీరా ఆయన పక్కన కూర్చున్న తర్వాత కాలు చెయ్యి ఆడకపోతే?
ఆ విషయం వారికి ముందే మనం చేసుకుంటాం, వారే ధైర్యం చెబుతారు. ఆ తర్వాత కాలు చేతులు వాటంతా అవే ఆడతాయి.
అమ్మ త్వరలోనే నా చేత ఇక్కడ ఒక కచేరీ పెట్టించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తోంది. అన్నీ అనుకున్నట్లు జరగగానే తెలియపరుస్తాను. అంతేనా, ఇంకేమన్నా రాయాలా?
నానమ్మ గారికి నా నమస్కారములు చెప్పవలసింది.
నానమ్మకు
ఇవాళే పోస్ట్ చేసేసి.
అలాగే.
బాబు ఎక్కడికి?
ఉత్తరం పోస్ట్ చేయడానికి.
నేనేస్తాను నూరా. రండి బాబు, కూర్చోండి బాబు.
అలాగే.
అమ్మా, మురళీబాబుని తీసుకొచ్చానమ్మా. చిన్నబాబు గారి పక్క వాద్యం వాయించడానికి ఒప్పుకున్నారు.
పక్క వైద్యానికా?
అవును బాబు.
ఏంటమ్మా నువ్వేమో ఈ మూడు కాళ్ళు బండికి చెప్పటం, ఈయనేమో ఓ నాలుగు కాళ్ళు జంతువుని తీసుకురావటం. అసలు ఆయన్ని చూస్తే సంగీతం తెలిసిన వాళ్ళ ఉన్నాడా?
షూ, పెద్దవాళ్ళని పట్టుకుని ఏమిటా మాటలు? తప్పు కదూ. మనిషిని చూసి చెప్పగలవా ఎవరిలో ఎంత విద్వత్తుందో? అయితే నిన్ను చూసి వాళ్ళేమనుకోవాలి?
రామదాసు, మన గురించి మురళికి ఏం చెప్పలేదుగా?
లేదమ్మా.
అలా తెలియకుండానే ఉండాలి.
అలాగే బాబు, మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి అర్జెంటుగా ఈ ఉత్తరం పోస్ట్ చేసి వస్తాను.
ఇప్పుడు అర్థమైందా ఆయన ఎవరు?
మరైతే నాకు బాబాయ్ అవుతాడని ఆయనతో ఎందుకు చెప్పొద్దంటావు?
చెప్పే అవసరం వస్తుంది, అప్పుడు నేనే చెప్తాను. నువ్వు మాత్రం అతనితో చాలా మర్యాదగా ఉండాలి.
ఎక్కడ బాబు కాఫీయా?
అవునండి,
పోస్ట్ ఆఫీస్ చాలా దూరమా?
పక్కనేనండి, వచ్చేస్తాడు.
కాఫీ బాగుందోయ్.
Thanks అండి.
ఒరే బాబు ఇలా రారా, కొట్టుకెళ్ళి ఓ చార్మినార్ ప్యాకెట్ ఒక అగ్గిపెట్టి తీసురా, మిగతా చిల్లర పెట్టి చాక్లెట్లు కొనుక్కో.
చాక్లెట్ వద్దండి,
అరే పర్వాలేదులే బాయ్.
మళ్ళీ ఎక్కడికి?
వారికి సిగరెట్ పెట్టి అగ్గిపెట్టి తెచ్చేందుకు.
అవ్వా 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 అవ్వా! ఒక పండితుడి దగ్గర పక్క వాయిద్యం వాయించే లక్షణమేనా ఇది? అవ్వా అవ్వా! మీరు ఇలా అర్థమైన పనులు చేస్తుంటే మన పని ఎలా జరుగుతుంది?
నేనేం చేశానయ్యా?
అవ్వా అవ్వా! రేపు మీరు పక్క వాయిద్యం వాయించేది ఈ చిరంజీవికే. ఈ విద్వాంసుడి చేత పనికురాళ్ళ సిగరెట్లు అగ్గిపెట్లు నా తెప్పించేది. అవ్వా అవ్వా!
ఇట్రా ఏమయ్యా రామదాసు, నీకేం వేళాకోళంగా ఉందా? భూమికి జానిలేడు, ఇంకా బొడ్డు కూడా ఉండట్లేదు, వాడికయ్యా నేను వాయించేది? ఇదిగో నేను ఈరోజు వసుదేవుడే కావచ్చు కానీ మరీ చిట్టులు కాళ్ళ పట్టుకోమంటావు.
సార్ సార్ సార్, నా మాట వినండి సార్. నేనే మీ కాళ్ళు పట్టుకున్నాను సార్. మీ బోటి పెద్ద విద్వాంసుల పక్కన కూర్చోటమే పెద్ద అదృష్టం, కాదనకండి సార్.
ఇంకేమిటండి ఆ పసివాడు అంత ఇదిగా అడుగుతుంటే?
ఏమిటి రామదాసు మరి నువ్వును? కయ్యానికైనా బియ్యానికైనా సమబుద్ధి ఉండాలన్నారు. అందులోనూ ఇది శాస్త్రీయ సంగీతం, పది మంది మధ్యలో కచేరీ, ఏమన్నా జరిగితే?
ఒక్క అవకాశం ఇవ్వండి సార్, మీకు నచ్చకపోతే అప్పుడే మానేద్దురు గాని.
ఇంకేం మాట్లాడకండి.
అది కాదు రామదాసు.
అవ్వా అవ్వా.